సమగ్ర శిక్షణలో ఉద్యోగులందరినీ రెగ్యులరైజ్ చేయాలని రాష్ట్ర వ్యాప్త పిలుపు మేరకు నిర్మల్ జిల్లా కేంద్రంలో ఆర్డీఓ కార్యాలయం ఎదుట నిరసన కార్యక్రమం చేపట్టారు. అంతకుముందు శాంతియుత ర్యాలీ చేపట్టారు. సమగ్ర శిక్షణ ఉద్యోగులందరికీ కూడా ఉద్యోగ భద్రత కల్పించాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ప్రతి ఉద్యోగికి పది లక్షల బీమా, ఐదు లక్షల ఆరోగ్య బీమా సౌకర్యం, మహిళా ఉద్యోగులకు వేతనంతో కూడిన నూట ఎనభై రోజుల ప్రసూతి సెలవులు ప్రకటించాలన్నారు. అరవై ఒక్క సంవత్సరాలు నిండిన ఉద్యోగులకు ఇరవై లక్షల రూపాయల రిటైర్మెంట్ బెనిఫిట్స్, మరణించిన ఉద్యోగుల కుటుంబాలకు పదిహేను లక్షల ఎక్స్గ్రేషియా చెల్లించాలని వారు విన్నవించారు.
జేఏసీ ఆధ్వర్యంలో శాంతియుత ధర్నా మరియు ర్యాలీ కార్యక్రమంలో భాగంగా మేమందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఇందులో ఎస్ఎస్ఏలో కేజీబీవీస్ మరియు ఎంఆర్సి స్టాఫ్ అందరూ మరియు పి పీటీఐలు, సిఆర్పిలు అందరూ కూడా ఇందులో పార్టిసిపేట్ పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మాకున్నటువంటి డిమాండ్స్ ఏమంటే మా అందరినీ కూడా రెగ్యులరైజ్ చేయాలి, ఎస్ఎస్ఏ ఉద్యోగులందరినీ కూడా రెగ్యులరైజ్ చేయాలి. అంతవరకు మాకు అందరికీ కూడా ఎంటీఎస్ ఇప్పించాలి. నెక్స్ట్ అరవై ఒక్క సంవత్సరాల వాళ్ళని అందరినీ కూడా రీసెంట్గా వాళ్ళని రిమూవ్ చేయడం జరిగింది, అంటే వాళ్ళని రిటైర్మెంట్ ఇవ్వడం జరిగింది. కానీ వాళ్ళకు ఒక రూపాయి కూడా ఇవ్వకుండా దా తీసేయడం చాలా దారుణం. కాబట్టి అరవై ఒక్క సంవత్సరాలు నిండిన వాళ్ళకు కూడా వాళ్ళకి ఎంతో కొంత పది లక్షల రూపాయల వరకైనా కానీ వాళ్ళకి ఇవ్వ ఇవ్వవలసిందిగా మా యొక్క డిమాండ్. తర్వాత మా అందరి ఆరోగ్యాలు అయితే చాలా క్షీణిస్తున్నవి పని ఒత్తిడికి. ముఖ్యంగా కేజీబీవీలోనైతే పని ఒత్తిడి చాలా దారుణంగా ఉంది. ఇంటర్మీడియట్ స్కూలు, హాస్టలు, రీసెంట్గా ఇంకా మోడల్ స్కూల్స్ కూడా అప్పచెప్పారు కొందరికి. ఇవన్నీ బాధ్యతలతో మేము చాలా ఆరోగ్య పరమైనటువంటి సమస్యలను ఎదుర్కొంటున్నాం. కాబట్టి మా అందరికీ కూడా జీవిత బీమా, ప్రమాద బీమా వంటి సౌకర్యాలు కల్పించాలి. జేఏసీ ఆధ్వర్యం.